ఇప్పుడు మనం
ఇప్పుడు డయాఫామ్ వాలే కాకుండా వైబ్రో కాంపాక్షన్ కానీ శాండ్ ఫిల్లింగ్ కానీ what is the additional cost?
దగ్గర దగ్గర 300 crores sir.
ఇది ఒక 300, అది ఒక 990, 1200, 1300 crores,
టోటల్గా scour వల్ల అయినా ఎఫెక్ట్ వల్ల అయినా ఇది 2000 క్రోర్స్ కింద sir.
2000 crores.
Net of effect
2000 crores, 200 crores ఇప్పుడు వాళ్ళు 12,000 1200 12,000 crores ఇచ్చిన దాంట్లో ఇంక్లూడ్ చేశారు
ఆ హెడ్స్ రాయండి. No, it's okay. I'm asking ఇవి నష్టం ఎంత?
sir. దానివల్ల నష్టం 2000 crores.
2000 crores Head wise అది.
డయాఫ్రమ్ వాళ్ళు ఇప్పుడు ఆపరేషన్ వర్కింగ్ ప్లాట్ఫామ్ రెడీ అయ్యి గైడ్ బండ్ ఇవి జరుగుతున్నాయి sir. Concrete guide walls construction ఇవి కూడా
sir. ఇప్పుడు ఇటువైపు ఏమో టెస్ట్ చేస్తున్నారు సార్. అది ఇందాక చూసింది.
యా.
ఈ టెస్ట్ అవడంతో ఈ బండి ఇటు కూడా మొదలు పెట్టేది సార్. ఇటువైపు ఏమో వాళ్ళు డెసిషన్ అది ఓడోమీటర్ వేరే టెస్ట్ సార్, మంత్ ఎండింగ్ కోసం.
క్లియర్ ఇచ్చి వస్తుంది.
ఈ క్లియర్ రీచ్లో ఈ రిజల్ట్స్ వచ్చినా ఇక్కడ ఏం పని జరగలేదు సార్. గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ కూడా జరగలేదు. గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ చేసి మనం బండి వేసి తర్వాత డయాఫ్రమ్ వాల్ చేయాలి సార్. ఇదంతా మనకి
Why you are going one area clay, one area sand? What is the reason?
ఇక్కడ ఏమైందంటే సార్, అప్పుడు ఫస్ట్లో ఇదంతా క్లే సార్.
ఇది ఒకటి చూపిస్తాను సార్, పక్క లైన్లో.
మొన్న ఫ్లడ్ వచ్చినప్పుడు ఏమైందంటే ఆ క్లేస్ కవర్ అయిపోయి శాండ్ చేరింది సార్ దానిపైన.
దాన్ని ఇప్పుడు రిమూవ్ చేసి మళ్ళీ చేయాలి.
ఆ శాండ్ చేరేటప్పుడు కింద క్లే ఉన్నది. ఈ కింద క్లే ఉండి ఈ శాండ్లో మనం వైబ్రో కాంపాక్షన్ చేస్తే క్లేలోకి వెళ్ళట్లేదు. దానివల్ల ఎఫికసీ ప్రాబ్లం వస్తుందని దానికి ఓడోమీటర్ అని
ఇది ఒరిజినల్గా clay land,
original clay sir, అది శాండ్.
clay land అదే అడిగేది, అది శాండ్ ల్యాండ్.
అవును సార్.
ఓకే.